పేతురు రాసిన మొదటి పత్రిక 1:8లో ఒకసారి మనం పరిశీలన చేసుకున్నట్టయితే 1:8లోని మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు. ఇప్పుడు ఆయనను కనులారా చూడకే విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణను పొందుచు, ఆత్మరక్షణను పొందుచు చెప్పనాసఖ్యమును మహిమయుక్తమైన సంతోషము కలిగిన వారై ఆనందించుచున్నారు. ఆత్మ రక్షణను పొందుచు, ఆత్మరక్షణను పొందుచు. చాలామంది అంటారు, మేము రక్షణ పొందుకున్నామండి, మేము బాప్తిసం పొందుకున్నామండి. కాదు, నీ ఆత్మకు రక్షణ పొందుకోవాలి. నీ ఆత్మ పాపములో పడిపోకుండా రక్షణ పొందుకోవాలి. నీ ఆత్మ శరీరానుసారముగా ప్రవర్తించకుండా నువ్వు రక్షణ పొందుకోవాలి. ఇక్కడ అదే, ఆయనను కనులారా చూడకే విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణను పొందుచు. సెల్ఫ్ డిఫెన్స్, అదేగా ఆత్మరక్షణ. కొద్దిసార్లు స్త్రీల మీద మతోన్మాదులు దాడి చేసేటప్పుడు ఆత్మరక్షణ కలిగిన ఆయుధాలు ఉండాలంటారు పోలీసు వాళ్ళు, అవునా కదా? మిరియాల పొడి కలిగిన స్ప్రే కావాలంటారు, పెప్పర్ స్ప్రే, అవునా కదా? Pepper spray. ఆత్మరక్షణ, సెల్ఫ్ డిఫెన్స్. నిన్ను నువ్వు కాపాడుకోవటానికి శత్రువు నుండి, మతోన్మాదుల నుండి స్త్రీలు ఏ రకంగా కాపాడుకోవాలంటానికి ఒక లా అండ్ ఆర్డర్ ఉందో, ఒక వ్యవస్థ ఉంది. బాప్తీసం పొందుకున్న నీకు, రక్షణ పొందిన నీకు, దేవునితో మాట్లాడే నీకు ఆత్మరక్షణ పొందుచు. నువ్వు పొందుకున్న రక్షణ, నువ్వు పొందుకున్న ఆత్మ అది డ్యామేజ్ అవడానికి వీలు లేదు, కుంటి పట్టడానికి వీలు లేదు. అర్థమవుతుందా? గాయాల పాలవటానికి వీలు లేదు, మతోన్మాదుల గుప్పెట్లో పడడానికి వీలు లేదు, అరాచకులు దుష్టుల చేతిలో పడడానికి వీలు లేదు. సురక్షితమైన రెక్కల నీడలో భద్రపరచబడేదిగా ఉంటుంది. సెల్ఫ్ డిఫెన్స్ ఏ రకంగా అయితే నిన్ను నువ్వు కాపాడుకోవడానికి నీకు భర్త అవసరము, నిన్ను నువ్వు కాపాడుకోవడానికి బిడ్డలకు తల్లిదండ్రులు అవసరము, ఏదైనా పెద్ద పెద్ద గొడవలు అవ్వటానికి మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి మీ ఇంటి గోత్రికులు అవసరము. మరి నీ ఆత్మకు సపోర్ట్ ఏది? నీ నడవడికి సపోర్ట్ ఏది? నీ మాటకు, చూపుకు, ఉదయం లేచిన దగ్గర నుండి పడుకునేంత వరకు కూడా భూమి మీద ప్రతి అంగుళము పాపముతో కప్పబడి ఉంది.
ఏ మనిషి ద్వారా, ఏ తలంపుల ద్వారా, ఏ ఆశ ద్వారా, ఏ చూపుల ద్వారా, ఏ నడవడి ద్వారా, ఏ కోరికల ద్వారా పాపము ఎక్కడ వస్తుందో తెలియదు. అర్థమవుతుందా? పాపం ఎక్కడ వచ్చిందో తెలియదండి. భూమి మీద నలుదిక్కులు పాపము నింపబడి ఉన్న పాపముతో ఈ పాపపు లోకములో నువ్వు ప్రయాణం చేయాలంటే, నీ ఆత్మను నువ్వు కాపాడుకోవాలంటే దేవుని ఆత్మతో నువ్వు జతకడితేనే, పరిశుద్ధాత్మతో నువ్వు నింపబడితేనే, పరిశుద్ధాత్మను నువ్వు పొందుకుంటేనే, పరిశుద్ధాత్మ ద్వారా నడపబడితేనే, పరిశుద్ధాత్మలో నువ్వు ఉంటేనే తప్ప దేవుని రాజ్యానికి పోవటానికి నీకు ఆస్కారం లేదు.